నమస్తే, నేను విచారి, Akshara Media కు స్వాగతం. దేశానికి అన్నం పెట్టే అన్నదాత రోడ్డెక్కాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇది అందరి మనసులో మెదులుతున్న ప్రశ్న. ఇదే ప్రశ్నని rajyasabha chairmen ఉపరాష్ట్రపతి దీప్ ఇది జగదీప్ dhankhad కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసి ప్రశ్నించాడు. రాజ్యసభలో కేంద్ర వ్యవసాయ మంత్రులు కదా, ఆయన పలు ప్రశ్నలు అందించిన. ఏమని? దేశం మారుతుండటం తొలిసారి చూస్తున్నా అభివృద్ధి చెందిన భారతదేశం కోసం కళ్ళు కనడం కాకుండా దానిని లక్ష్యంగా నిర్ణయించుకుని ముందుకు సాగడం ఫస్ట్ టైం చూస్తున్నా. అంటే మంచిగా అభివృద్ధి డెవలప్మెంట్ పోతుంది. కానీ భారతదేశం కోసం కళ్ళు కనడం కాకుండా దాన్ని లక్ష్యంగా నిర్ణయించుకుని ముందుకు సాగడం ఫస్ట్ టైం చూస్తున్నా. కళ్ళు కనడం కాదు, అదే లక్ష్యంగా చేసుకుని ముందు కూడా సాగుతుంది దేశం. కానీ దేశానికి అన్నం పెట్టే అన్నదాత రోడ్డెక్కాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళు ఎందుకు ఆందోళన చేస్తున్నారు? వాళ్ళకు మీరు ఇచ్చే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలేంటి? ఎందుకు నెరవేర్చడం లేదు అని ఇలాంటి పలు ప్రశ్నలు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రికి rajyasabha chairmen ప్లస్ ఉపరాష్ట్రపతి dhankhad గారు ప్రశ్నించడం నిజంగా ఇది పార్లమెంట్ చరిత్ర ఇదే ఫస్ట్ అనుకుంటే. ఎందుకంటే ఇంతవరకు ఏ rajyasabha chairmen కూడా కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసి ప్రశ్నించలే. కానీ ఆ ప్రశ్నించిన ఏమని? అన్నదాత కోసం. నిజంగా అన్నదాత కోసం ప్రశ్నించిన ఈ rajyasabha chairmen ప్లస్ ఉపరాష్ట్రపతి గారికి హ్యాట్సాఫ్ చెప్పాలి తప్ప. ఎందుకంటే అన్నదాత పక్షాన మాట్లాడే ఎవరు లేకుండా పోయారు, కేంద్రాన్ని నిలిచే వాళ్ళు లేకుండా పోయారు. ఏదో రాజకీయ ఆరోపణలు చేస్తున్నారు తప్ప రాజ్యసభలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి నిలదీయడం, ఆయన మీద ఇలాంటి ప్రశ్నలు సంధించడం అనేది తొలిసారి అనుకుంటా. ఎనీహావ్ మొత్తానికి అన్నదాతల పక్షాన్ని నిలబడ్డ dhankhad గారికి నిజంగా రైతులు రుణపడి ఉండాలి. హ్యాట్సాఫ్ వైస్ ఇది వైస్ ప్రెసిడెంట్ గారు.